కేసీఆర్ పాలనలో తాగునీటికి ఇబ్బంది లేదు, కరెంటు కోతలు లేవు, రైతు బంధుకి ఇబ్బంది లేదు, ఆడపిల్ల పెళ్లికి ఇబ్బందులు లేవు, తెలంగాణలో కొట్లాటలు లేవు, కర్ఫ్యూలు లేవు. ఇంత మంచిగా ఈ తెలంగాణ ఉన్నది కదా. మరి పొరపాటు చేసి తప్పిపోయి గిట్ట మనం గిట్ట కాంగ్రెస్ కోటేస్తే మళ్ళా తిప్పలు తప్పై. ఎందుకు రిస్క్ ఎందుకు? కేసీఆర్ చేతిలో ఈ తెలంగాణ ఇంత భద్రంగా ఉండంగా ఎందుకు రిస్క్ తీసుకోవాలనో ప్రజల మధ్య చర్చ పెట్టండి. ఎందుకంటే కర్ణాటకలో ఇవాళ ఏమైందో మనం చూస్తూ ఉన్నాం. కర్ణాటక ప్రజలు ఇవాళ వచ్చి నారాయణ ఖేడ్లో మొన్న ప్రచారం చేసిండ్రు, నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఇలా 5 గంటల కరెంటు కూడా వస్తలేదు, మా బతుకులు ఆగమైనాయని కర్ణాటక రైతులు చెప్తా ఉన్నారు. నమ్మి నానబెడితేనట పుచ్చులైనాయట. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కర్ణాటకలో 5 గంటల కరెంటు రాని పరిస్థితి ఉంది. ఇదే రేవంత్ రెడ్డి ఒకసారి అసెంబ్లీలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా చెప్పిండు, మా నాయన చచ్చిపోతే బాయికాడ స్నానం చేద్దామంటే కరెంటు లేదు, నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటికి పోయినా అని మాట్లాడిండు. మళ్ళీ ఆ రోజులు వస్తాయి. మరి అందుకే రిస్క్ ఎందుకో ప్రజల మధ్య చర్చ పెట్టండి. ఇవాళ ఇంత చల్లగా ఉన్న తెలంగాణ, కరువు లేదు, కర్ఫ్యూ లేదు, వాళ్ళని నమ్మితే రిస్కుల పడతాం. ఇంత సాఫీగా ఇలా కేసీఆర్ పాలన జరుగుతుంది కనుక రిస్క్ లేకుండా ముందుకు పోదాం, రిస్క్ వద్దు అని చెప్పి ఇవాళ మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక స్ట్రాంగ్ లీడర్ కేసీఆర్ ఉండగా ఈ రాంగ్ లీడర్లు మనకెందుకు అని ప్రజల మధ్య చర్చ పెట్టండి. స్ట్రాంగ్ లీడర్ ఉన్నాడు, అందుకే ఇవాళ తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ బలంగా ఉంది, కర్ఫ్యూ లేదు, మంచి నిర్ణయాలు జరుగుతున్నాయి. ఈ తెలంగాణ అభివృద్ధిలో దేశానికి దిక్సూచిగా మారుతూ పోయింది. ఇవాళ ఒక పాట వచ్చింది, గులాబీ జెండలే రామక్క అని మన బతుకమ్మ పండుగ ముంగట పాట వచ్చింది. ఇవాళ టాప్ సూపర్ హిట్ అయిందా లేదా? అది ఓలు వాడిండ్రు? మనం పాడింది కాదు, మన పార్టీ చెప్పింది కాదు. ఒక సామాన్య మహిళ, కల్వకుర్తికి చెందిన ఒక సామాన్య మహిళ కేసీఆర్ మీద ప్రేమ కొద్దీ గులాబీ జెండలే రామక్క అని పాట పాడితే తెలంగాణ అంతా మారు మోగుతుంది. ఎంత మంచిగా చెప్పింది అవ్వా. మంచినీళ్ళ గురించి, ఆడపిల్ల పెళ్లిళ్ళ గురించి, సాగునీరు గురించి, పండిన పంటల గురించి, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలను బతుకమ్మ పాట రూపంలో గులాబీ జెండలే రామక్క అని పాడిన పాట ఒక్కటి చాలు మన బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి. దీన్ని తీసుకుపోండి, మంచిగా ప్రజల్లో తీసుకుపోండి, దీన్ని బాగా మన మేనిఫెస్టోను కూడా ప్రజల్లో తీసుకుపోండి. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు పేదల కోసం ఎన్నో కొత్త కార్యక్రమాలు చేసినారు. అసలు మన పార్టీ అంటే కేసీఆర్ అంటే ఒక నమ్మకం, కేసీఆర్ అంటే ఒక విశ్వాసం. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అంటున్నారు, ఎందుకంటే మీరు ఆలోచించండి, ఆనాడు తెలంగాణ రానే రాదన్నాడు ఇదే జగ్గారెడ్డి, కానీ తెచ్చి తీర్తా అన్నాడు. చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. ఢిల్లీకి సమైక్య ఆంధ్రప్రదేశ్లో పోతున్నా తెలంగాణ తీసుకొని మళ్ళా కాలు పెడతా అన్నాడు. తెలంగాణ తీసుకొని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిండా లేదా కేసీఆర్?
200 ఉన్న పెన్షన్ 1000 అన్నాడు, 1000 చేసి చూపిండు. మళ్ళా గెలిపింది 2000 చేస్తా అన్నాడు, 2000 ఇచ్చి చూపించిండా లేదా మీ అందరికీ తెలుసు. ఇలా ఊర్లలో పోతే మీరే అడగండి, ఊళ్ళో ఎవరి దగ్గర అర్ధరాత్రి పైసలు అవసరం పడితే ఎవరి దగ్గర ఉంటాయో ఉండయో కానీ ముసలోళ్ళ దగ్గర మాత్రం పక్కా ఉన్నాయి. ఉన్నాయా లేవా? 40,000 50,000 పక్కా ఉన్నాయి వాళ్ళ దగ్గర. 2000 కేసీఆర్ ఇస్తే వాళ్ళు 1200, 1300, 1500 ఖర్చు పెట్టుకున్నారు, ఒక 500 దాచుకున్నారు. రోగమో నొప్పో ఏ అవసరం ఎట్లా పడుతుందో అని మంచిగా వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు. అంటే సరే కొడుకు కోడలు చెప్తే అడుక్కుంటారని బిడ్డ దగ్గర దాచుకుంటారు వాళ్ళు, బిడ్డ దగ్గర మాత్రం పెట్టుకుంటారు వాళ్ళు. బిడ్డ అంటే తల్లికి బాగా నమ్మకం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఇవాళ ఎందుకు ఆ మాట అంటున్నా అంటే 2000 పెన్షన్ ఇస్తేనే ఇవాళ వాళ్ళ ఆత్మగౌరవంతో బతుకుతున్నారు. ఇవాళ మన మేనిఫెస్టోలో ఏం పెట్టినాం? ఈ తాప మూడోసారి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఆసరా పెన్షన్ 5,000 రూపాయలకు పెంచబోతా ఉన్నాం. దీన్ని ఆ వితంతువులకు, వృద్ధులకు, వికలాంగులకు అర్థమయ్యేటట్టు ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత మీది అని నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రేషన్ షాపుల్లో బియ్యం ఇస్తూ ఉంటారు. ఈనంగా బియ్యం తీసుకుంటారు, ఆనంగా అమ్ముతున్నారు కొంతమంది. నిజమేనా? 15 రూపాయలకు 14 రూపాయలకు కిలో పోతున్నట్టుంది. ఎంత పోతుంది ఈడ? 15, 10, 12, 12, 13కి అమ్ముతుర్రు. దీన్ని మొన్న కేసీఆర్ ఆలోచన చేసిండు. అంటే నిజంగా కొంతమంది గరీబోళ్ళు తింటుండ్రు, ఒక ఆటాన 60 పైసలు తింటుండ్రు, 40 పైసలు అమ్ముకుంటుర్రు. ఇక మా వరలక్ష్మి అక్క సంటోళ్ళు అయితే అది ఏమంటాం, దోశల పిండి అట్ల పిండి చేసుకుంటుంది, అంతేనా? కొంతమంది అట్లు చేసుకుంటుర్రు, ఆ దొడ్డు బియ్యాన్ని పిండి పట్టించుకుంటే దోశలో అట్లు చేసుకుంటున్నట్టున్నారు కొంతమంది. అయితే ఇవాళ ముఖ్యమంత్రి గారు మొన్న మేనిఫెస్టోలో ఒక విషయం చెప్పిండ్రు, ఈ దొడ్డు బియ్యం ఇచ్చుడెందుకు, ఈ అమ్ముడెందుకు, అందరికీ కడుపు నిండి అన్నం పెట్టాలని ఈసారి మన ప్రభుత్వం వచ్చినాక పాత బియ్యం సన్న బియ్యాన్ని రేషన్ షాపుల్లో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని ప్రతి గడప గడపకు, గుండె గుండెకు తీసుకువెళ్ళండి దయచేసి. ప్రతి మనిషికి కూడా ఇవాళ ఈ డిసెంబర్లో వచ్చేదే ఇక దొడ్డు బియ్యం, జనవరికేలి కొత్త సంవత్సరంలో పాత బియ్యం సన్న బియ్యం వస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేసి వివరించాలని నేను మా కార్యకర్తల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు గ్యాస్ సిలిండర్ విషయంలో ఆలోచన చేసిండ్రు. ఈ బీజేపీ వాళ్ళు 400 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు చేసిండ్రు, ధరలు పెంచిండ్రు. ఇలా మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే ఈ తాప మన ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే సబ్సిడీ ఇచ్చి 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతా ఉన్నాం.
దీన్ని ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? దయచేసి గడప గడపకు ప్రతి చెల్లెకు చెప్పండి. ఇవాళ అక్కా చెల్లెళ్ళు కేసీఆర్ మీద చాలా ప్రేమ ఉన్నది వాళ్ళకి. ఎందుకంటే నీళ్లు మోసి మోసి బోరింగులు కొట్టి వాళ్ళు ఎంత బాధపడ్డారో అది మోసేటోళ్ళకే తెలుస్తుంది అన్నట్టు అక్క చెల్లెళ్ళకే తెలుసు. ఇవాళ మంచినీళ్ళ బాధలు లేవు ఈ సంగారెడ్డిలో. ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ఇలా త్రాగునీరు ఇచ్చిండు కేసీఆర్. రేపు 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాడు మన కేసీఆర్ అని చెప్పి చెప్పాలి. సౌభాగ్యలక్ష్మి ఇంటి యజమానురాలైనటువంటి ప్రతి అక్కకు చెల్లెకు ప్రతి నెల 3000 రూపాయలు సౌభాగ్యలక్ష్మి కింద మహిళలకు ఇచ్చేది మన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. దీన్ని కూడా మీరు ప్రజలకు వివరించండి. అదేవిధంగా ఇవాళ కేసీఆర్ బీమా, మీ అందరికీ రైతు బీమా అంటే తెలుసు. రైతు బీమా అంటే ఏంటిది? ఎవరన్నా అదృష్టం బాగలేక ఎవరన్నా ఒక రైతు చనిపోతే దరఖాస్తు లేదు, దఫ్తరుకు పోయేది లేదు, ఇంట్లోకేలి కాలు గడప బయట పెట్టకుండానే 5 లక్షల రూపాయలు వచ్చినాయా లేవా? ప్రతి ఊర్లో 20 మందికి 30 మందికి వచ్చినాయి, ప్రతి ఊర్లో వచ్చినాయి. అసలు గవర్నమెంట్లో దరఖాస్తు లేకుండా పైసలు వస్తాయి, దరఖాస్తు లేకుండా పని అవుతుందా? దరఖాస్తు లేకుండా 5 లక్షలు ఇచ్చింది రైతు బీమా పథకం, అది కేసీఆర్ పెట్టిన పథకం. అందుకే ఇవాళ ఏమంటున్నారు అందరూ, అరే ఇది మంచిగున్నది కానీ మరి భూములకే ఉన్నది కదా, భూమి లేని కూలీలకు కావాలి, భూమి లేని పేదలకు కావాలి, సంగారెడ్డి సదాశివపేట పట్టణాల్లో ఉండే వాళ్ళకు కూడా కావాలి. అందుకే ఈసారి కేసీఆర్ ఆలోచించి ఈ రాష్ట్రంలో కోటి కుటుంబాలకు రైతు బీమా తరహాలో కేసీఆర్ బీమా పథకాన్ని ఇవాళ మనం తేబోతా ఉన్నాం. ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. అదృష్టం బాగలేక ఏ ఇంట్లోనైనా అనుకోని సంఘటన జరిగి ఎవరైనా చనిపోతే 10 రోజుల్లో ఆ తల్లి బిడ్డల బ్యాంకులో 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఇలా కేసీఆర్ బీమా కార్యక్రమం తేబోతా ఉన్నాం. అదేవిధంగా రైతు బంధు, రైతు బంధు సృష్టికర్త మన కేసీఆర్. అసలు ఇప్పటిదాకా ఉన్న గవర్నమెంట్లు రైతు దగ్గర డబ్బులు వసూలు చేసిండ్రు. ఒకడు భూమి శిస్తు వసూలు చేసిండు, ఇంకొకడు కరెంటు బిల్లు వసూలు చేసిండు, ఇంకొకడు చెరువు కింద నీళ్లకు నీటి తీరువా వసూలు చేసిండు. అన్నీ రద్దు చేసిండు కేసీఆర్. కరెంటు ఫ్రీ, నీళ్లు ఫ్రీ, భూమి శిస్తు లేదు, రైతుకే ఉల్టా ఎకరానికి 16,000 రైతు బంధు ఇస్తామని చెప్పి మన మేనిఫెస్టోలో పెట్టాం. మనం పోయినసారి 8,000 ఇచ్చినాం, ఈసారి గెలిస్తే 10,000 అన్నాడు, 10,000 ఇచ్చిండు కేసీఆర్. మళ్ళా గెలిపిండ్రి ఈ రైతు బంధును 16,000 రూపాయలు చేస్తా అంటుండు మన కేసీఆర్.
ఈ విషయం ప్రతి రైతుకు చేరాలనా వద్దా? దయచేసి అందరికీ చెప్పే ప్రయత్నం చేయండి. అసైన్డ్ భూములు, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన అసైన్డ్ భూములను పట్టా భూములుగా మారుస్తూ వాళ్ళకి హక్కులు కల్పించేది కూడా మన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. ఈ విషయాలన్నీ కూడా కార్యకర్తలు దయచేసి ప్రతి ఇంటికి చెప్పండి. మంచిగా చెప్పండి అంటే ఇట్లా కాగితం ఇచ్చి పోవుడు, కారు కారు అనుడు కాదు. మీరంతా 100 ఓట్ల ఇన్ఛార్జీలు, మీరే సైనికులు, మీరే కర్త కర్మ క్రియ అంతా కూడా మీరే. ఒక ఇంట్లో పోతే మంచిగా పావు గంట అర్ధ గంట కూర్చొని కేసీఆర్ కిట్ వచ్చిందా, కళ్యాణ లక్ష్మి వచ్చిందా, వాళ్ళకి ఏమేమి ఆసరా పెన్షన్ వచ్చిందా, రైతు బంధు వచ్చిందా అర్థమయ్యేటట్టు పాతయి అడగండి, యాద్ చేయండి. కొత్తగా ఏమి ఇస్తామో మన మేనిఫెస్టోను కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. అప్పుడేమైందంటే వాళ్ళకు భరోసా వస్తుంది. చెప్పవలసిన బాధ్యత మరి మీ మీదనే ఉంటుంది. దయచేసి బాగా ఆలోచించండి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఈ కర్ణాటక ముచ్చట కూడా చెప్పుండ్రి. నమ్మి ఓట్లేస్తే ఏమైందో కర్ణాటకలో మొన్న డీకే శివకుమార్ వచ్చిండు, అయితే కానీ ఏమన్నాడు మొన్న? పుణ్యం కట్టుకున్నాడు, మంచిగా ఉన్నది చెప్పిండు. ఆయన కడుపు చల్లగుండా మళ్ళా మళ్ళా రావాలి, మళ్ళా మళ్ళా చెప్పాలని కోరుకుంటున్నా. జర మా సంగారెడ్డి దిక్కు కూడా వచ్చి నారాయణ ఖేడ్ జహీరాబాద్లో కూడా డీకే శివకుమార్ వచ్చి తిరిగిపోవాలని కూడా అడుగుతున్నాను నేను. కాంగ్రెస్ వాళ్ళు తిప్పురు, ఆయన ఎంత తిప్పితే మాకు అంత లాభం అవుతుంది. ఎందుకంటే ఏదో అంటారు చూడు, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు ఉడిపీకిందట. కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి గట్ల అయిపోయింది. ఆ డీకే దాన్న కూర్చోని ఇట్లా కూర్చో. మొన్న డీకే శివకుమార్ వస్తే ఒక మాట అన్నాడు. యాక్చువల్లీ అంతకుముందు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏ కేసీఆర్ ఎక్కువ తక్కువ కరెంట్ ఇస్తుండు, 3 గంటలు ఇస్తే చాలు అన్నాడు. అన్నాడా లేదా? టీవీలలో చూసిండు మీరు అందరు. 3 గంటలు ఇస్తే 3 ఎకరాలు పారుతుంది అన్నాడు. పాపం వాళ్ళు అనుకున్నట్టున్నారు రేవంత్ 3 అన్నాడు కదా, జర నేను 5 చెప్తా అనుకున్నట్టున్నాడు. ఈయన వచ్చిండు మొన్న వికారాబాద్కో తాండూరుకు వచ్చిండు. వచ్చి ఏమన్నాడు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా, ఏ ఇక మేమైతే కర్ణాటకల 5 గంటల కరెంట్ ఇస్తున్నాము అన్నాడు. దీర్ఘం తీసిండు, 5 5 5 అంటుండు. ఇంకా ఏమో ఎక్కడైనా ఎవడన్నా 24 గంటల కరెంట్ ఇచ్చే తెలంగాణకు వచ్చి 5 గంటల కరెంట్ ఇస్తా అంటే మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తాడే? ఏతాడు ఎవడన్నా? ఇంకా ఏతరా? ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ వాడు ఉంటే కూడా ఏడు. ఎందుకంటే 5 గంటలు ఇస్తే ఆగమేనే. అసలు నిజంగా 5 వస్తుందా? నిజంగా ఎంత కరెంట్ వస్తుందంటే పొద్దున్న దాకా గంట, దొంగ రాత్రి 2 గంటలు వస్తుందట కర్ణాటకలో. మీ ఊళ్ళో ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఎక్కువ తక్కువ ఎగిరిండు అనుకో, అరే భయ్ ఊకి ఎగురుడు ఎందుకురా, నేనే బండి పెడతా నేనే బువ్వ పెడతా అని ఒక క్రూజర్ కిరాక్ తీసుకొని గిట్లా తిప్పుకరండి బీదర్ పోయి. ఎంత అర్ధంగా గంట తొవ్వ మనది. గంట తిప్పితే ఆ మంచినీళ్ళు ఏందో, కరెంట్ ఏందో, ఆడ రోడ్లు ఏందో చూస్తే వాడు మళ్ళీ మాట్లాడాడు. ఇక ఊళ్ళకి వచ్చినాక మాట్లాడతాడా వాడు? గా ముచ్చట చేయదు ఇక దగ్గర కదా, మన బార్డర్ మీద ఉన్నాం కర్ణాటకకు. గట్ల దిప్పుకత్తిగా వాడు మళ్ళీ మాట్లాడాడు.
ఇది రైతులకు మంచిగా మీరు సముదాయించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ రకంగా మోసపోయినాం, కర్ణాటకలో ఏం జరుగుతుందో ఇవాళ మనం మంచిగా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా మన కార్యకర్తలు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా కార్యకర్తలకు, దయచేసి ఈసారి మీరు గట్టిగా పనిచేయండి. పోయినసారి కూడా దగ్గర దగ్గర వచ్చి ఏదో పాపం అన్నట్టు పోయింది, అదేదో ఆ డ్రామా చూసి ఏమో తీ పాపం అన్నట్టు కొంత జర్ర డీలా వదిలినాం మనం. దానికి ఇవాళ 5 ఏళ్ళు నష్టపోయినాం మనం. ఈసారి మంచిగా మీరు పనిచేయండి. దయచేసి నేను కార్యకర్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఇవాళ ఎన్నికల్లో ఎంత బాధ్యత తీసుకున్నానో రేపు కూడా మీకోసం, కార్యకర్తల కోసం నేను నిలబడి దగ్గరుండి సేవ చేస్తా. మా రవి కనబడుతుండే, బొంగుల రవి. పోయినసారి సదాశివపేటలో మున్సిపాలిటీ ఎన్నిక జరిగింది సంగారెడ్డిలో, నేను తిరగలేదా? ఇల్లు తిరిగిన దగ్గరుండి మా వాళ్ళందరినీ మళ్ళీ కౌన్సిలర్లు గెలిపించుకొని మున్సిపల్ చైర్మన్లుగా మళ్ళీ మా వాళ్ళని చేసుకున్నా, కౌన్సిలర్లను చేసుకున్నా. నేను ఈరోజు హామీ ఇస్తా ఉన్నా, రేపు జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా నేను వచ్చి దగ్గరుండి అన్ని రకాలుగా సహాయం అందిస్తా, మిమ్మల్ని అందరినీ కూడా కడుపులో పెట్టుకొని గెలిపించుకుంటా. అంతేకాదు, సంగారెడ్డి అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటా. ఇప్పటిదాకా చేసుకున్నాం, రేపు ప్రభాకర్ నన్ను గెలిపిండ్రి, ఒక 10,000 మందికి నిరుపేదలకు ఇండ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను మనం చేస్తా ఉన్నాం. మన మేనిఫెస్టోలో కూడా పెట్టిండు ముఖ్యమంత్రి గారు, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా సీఎం గారు చెప్పిండ్రు, పేదలకు ఇండ్ల స్థలాలు ఇస్తాం. 2 స్కీములు ఉంటాయి. ఎవరైనా నిరుపేదలుంటే వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన ఇల్లే ఇచ్చి ఇండ్లకు దోలే స్కీము ఉంటుంది. ఎవరైనా మాకు జాగా ఉన్నది ఇల్లు కట్టుకుంటామంటే వాళ్లకు డబ్బులు ఇచ్చే పథకము ఉన్నది. అవకాశం ఉన్న ప్రతి చోట పేదలకు ఇండ్ల స్థలాలు కూడా ఉచితంగా ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా. మీరు మంచిగా హామీ ఇవ్వండి. గ్రామ గ్రామాన ఇంటి స్థలం లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే రాసి పెట్టుకోండి. ఒక్క 6 నెలలోగా 10,000 మందికి ఇండ్ల స్థలాలు ఇప్పిస్తా ఈ సంగారెడ్డిలో అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇది కూడా మీరు ప్రజల్లో తీసుకుపోండి. ముఖ్యంగా కార్యకర్తలు ప్రభాకరన్న గురించి కూడా చూడాలి మనం. వాస్తవానికి ఆయన ఆరోగ్యం దెబ్బతిన్నది, అయినా కూడా ఆయన జాగల నాశ ఉంటుంటే మాత్రం ఇంట్లో అనుకుంటుంటే ఆయన ఆరోగ్యం దెబ్బతిన్నా ప్రజాసేవ మరవలేదు. ఇవాళ ఓట్లు వచ్చినాయి, బట్ 3 నెలల కింద, 4 నెలల కింద, 6 నెలల కింద ఆరోగ్యం దెబ్బతిన్నా ఊరూరికి వచ్చిండు, ఆయన చేతుల గల్ల సేవ చేసిండు, కష్టపడ్డాడు. ఇలా మా మాణిక్యమన్న కానీ, మా నరారెడ్డి కానీ, మా బుచ్చిరెడ్డి అన్న కానీ, ఇలా నిన్ననే శివన్న కూడా చేరిండు సదాశివపేటకెళ్ళి. అందరు కూడా ఎంతో నిజాయితీగా వాళ్ళు మా హకీం భాయ్, ముఖీం భాయ్ కూడా క్షమించాలి, మొన్న సదాశివపేటలో 10,000 మందితో మీటింగ్ పెట్టి ముఖీం భాయ్ కూడా పెద్ద ఎత్తున చేరిండు. మా రాజేందర్ అన్న తోడైండు. ఇంతమంది తోడైనాక నాకు మాత్రం సంపూర్ణమైన నమ్మకం ఉంది, ఉత్త గెలుపు కాదు, 50,000 మెజార్టీతో సంగారెడ్డిలో గెలవబోతా ఉన్నాం. ఏం చూసి ఓటేయాలి కాంగ్రెస్కు? మీరన్ని జూటా మాటలు, తెలంగాణ ద్రోహుల చేతుల్లోకి పోయినరు. తెలంగాణ వద్దన్నటువంటి వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తున్నాడు. ఎన్నడొక్కనాడు ప్రజలకు అందుబాటులో ఉన్నది లేదు, ప్రజలకు సేవ చేసింది లేదు. 5 ఏళ్లల్లా ఒక్కనాడు కూడా ఊరికి రాకపోతివి, గుడికి రాకపోతివి, బడికి రాకపోతివి, సావుకు రాకపోతివి, పెళ్లికి రాకపోతివి, ఆపద పడితే రాకపోతివి, కరోనా వస్తే రాకపోతివి. నీకు మాత్రం ఎందుకు రావాలి? నీకు మాత్రం ఎందుకు వెయ్యాలి ఓటు? నువ్వేమో గెలిచి దాటినావు, ఓడినా ప్రజల మధ్య ఉన్నాడు మా చింత ప్రభాకర్ కాదా? మనోడు జనంలో ఉన్నాడు, మంచికి చెడుకు చేతనైన కాడికి సాయం చేసిండు. అటువంటి బిడ్డ ఇవాళ చింతా ప్రభాకర్ను దయచేసి మీరందరూ కూడా దీవించండి. కొద్దిగా ఆయన ఎప్పుడు కావాలి, ఆయన ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి, ఆడ ముఖ్యమంత్రి అవుతానంటే ఆ కాంగ్రెస్ పార్టీలో ఆ పోటీ చేయని జానారెడ్డి కూడా నేను అవుతా అంటుండు. ఇక వాళ్ళు కుర్చీల కొట్లాటనే మొదలాలది, అది పరిపాలన ఉండదు. మళ్ళీ అంతా కర్ఫ్యూలు, మత కలహాలు, కుర్చీలు దించనీకి మళ్ళీ అన్ని కొట్లాటలు మోపైతాయి. అందుకే ఇవాళ కేసీఆర్ లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ ఉంటే ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధిలో ముందుకు పోతుందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. రిస్క్ వద్దు మనకు. ఎందుకు రిస్క్? ఇంత మంచి కరెంట్ రాంగా కాంగ్రెస్ కోటేసి రిస్క్ తెచ్చుకుందామా? ఇంత మంచిగా సకాలంలో ఎరువులు అందించంగా కాంగ్రెస్ కోటేసి మళ్ళా పాత రిస్క్ తెచ్చుకుందామా? ఇవాళ ఇంత మంచిగా 2000 పింఛన్ రాంగా ఎందుకు రిస్క్ మనకు? ఇంత మంచిగా కళ్యాణ లక్ష్మి రాంగా ఎందుకు రిస్క్ మనకు? ఇంత మంచిగా రైతులకు ఉచిత కరెంట్ ఇయ్యంగా ఈ కాంగ్రెస్ కోటేసి మళ్ళా కర్ణాటక లెక్క 5 గంటల కరెంటు తెచ్చుకునే రిస్క్ ఎందుకు మనకు? ఇలా కేసీఆర్ 400కే సిలిండర్ ఇస్తామనంగా నమ్మిన నాయకుడు, తెలంగాణకు ప్రజలకు నచ్చిన నాయకుడు కేసీఆర్ ఉండంగా ఈ కాంగ్రెస్ కోటేసి రిస్క్ ఎందుకు? ఈ తెలంగాణ ద్రోహులంతా ఒకవైపు అవుతుంటే తెలంగాణ బిడ్డ, తెలంగాణ ఇలా తెలంగాణను తెచ్చిపెట్టిన కేసీఆర్ వైపు ఉండక ఈ ద్రోహుల దిక్కు మనం ఓటేసే రిస్క్ మనకెందుకు? ఇవన్నీ కూడా ఇలా ప్రజల్లో చర్చ పెట్టాలి. రిస్క్ అవుతుంది, నమ్మితే కర్ణాటక తరహాలో ఆగమైతము. వీళ్ళ గత చరిత్ర మనకు తెలియంది కాదు, కాంగ్రెస్ పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియంది కాదు. బీజేపీ వాళ్ళు కూడా ఎంతో బాగా మాట్లాడుతున్నారు, ఈడ కూడా ఉన్నారు. పోయినసారి కూడా ఈడ కాంగ్రెస్ బీజేపీ ఒక్కటైనాయి. జాగ్రత్త ఆలోచించుకోండి. ఈ తాప కూడా ఒకటయ్యే డేంజర్ ఉన్నది. బీజేపీ కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కూడా వాళ్ళు తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. రేపు కూడా ఇద్దరు ఒకటయ్యే ప్రమాదం ఉన్నది. ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండండి. ఇలా బీజేపీ మొన్న ఎక్కడో చెప్పిన నేను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా, పోయినసారి ఒక్కటి గెలిచింది బీజేపీ తెలంగాణలో. ఈసారి బీజేపీ డకౌట్ అయ్యేది ఖాయం. కాంగ్రెస్ రన్అట్, కేసీఆర్ సెంచరీ కొడతాడు గ్యారంటీగా.
మొన్న ఈ డీకే శివకుమార్ వచ్చినాక రన్అట్ కాదు, హిట్ వికెట్ అయిపోయింది కాంగ్రెస్. హిట్ వికెట్ అంటే వాంది వాడే బ్యాట్తో వెనక కొట్టుకుంటాడు చూడు వికెట్లను. ఇవాళ వాళ్ళది వాళ్ళే 5 గంటల కరెంట్ ఇస్తామని హిట్ వికెట్ కొట్టుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. గీ ముచ్చట కూడా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇవాళ గెలుపు ఖాయం. ఇవి ఇంకొక మాట చెప్పాలి. జనరల్గా ఈ సోషల్ మీడియా ఒకటి మోపైంది ఈ మధ్యలో. సోషల్ మీడియానే సర్వస్వం అనుకోకుండా దయచేసి. ప్రజల్లో బలం లేనోడు, పనికిరానోడు సోషల్ మీడియాలో ఎక్కువ ఓటి ఓటు పెడతా ఉంటారు కొంతమంది. అవి చూసి మనం ఆగం కావద్దు.